దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా తీరుకుందో లేదో నాకు తెలీదు. చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ జనాభా దినోత్సవాన్ని, ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మేధావులందరినీ కూడా కూర్చోబెట్టి రాబోయే రోజుల్లో వికసిత భారత్ 2047లో ఇవాళ ఏదైతే 2047 విజన్లో వికసిత ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ జనాభా ఎంత పెరుగుదల అవ్వాలి, ఏ విధంగా ఎట్లా కార్యక్రమాలు తీసుకోవాలి, డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతూ ఉంది, ఆర్థికంగా ఏదైతే వాళ్ళ ఉన్న యూత్కి ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించాలి, ఉపాధి అవకాశాలు ఎలా కల్పించాలి, IT కంపెనీలు ఎలా పెట్టాలి, ఇవాళ చదువుతున్న కాలేజీల నుంచి వస్తున్న వాళ్ళకి నైపుణ్య అభివృద్ధి ఎలా చేయాలి. ఎందుకంటే ఇవాళ ఒకప్పుడు జనాభా తగ్గించాలి, జనాభా పెరుగుదల ఇబ్బంది అని దేశాలు మాట్లాడాయి, రాష్ట్రాలు మాట్లాడాయి, అందరూ మాట్లాడారు. కానీ ఇవాళ జనాభా సంపద అయిపోయింది. ఇవాళ అమెరికా తీసుకున్నా, యూరోప్ తీసుకున్నా, జపాన్ తీసుకున్నా, ఏ దేశాలు తీసుకున్నా పెద్దవాళ్ళు ఎక్కువైపోయారు, యూత్ తక్కువైపోయారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశం అదృష్టం ఏంటంటే యూత్ జనాభా ఎక్కువ ఉన్నారు, కష్టపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. దానివల్ల రాబోయే రోజుల్లో రాబోయే దశాబ్దాలు భారతదేశాన్ని అవుతా ఉన్నాయి. కాబట్టి దానికి తగ్గట్టుగా రాబోయే 2047 కూడా మనం ఏ విధంగా జనాభాని మరి ముందుకు తీసుకెళ్లాలనే కార్యక్రమంలో అందరినీ ఎడ్యుకేట్ చేయటానికి, అందరినీ చైతన్యం చేయడానికి, ఒకప్పుడు పెద్ద పెద్ద బోర్డులు పెట్టి పులిరాజా అవన్నీ కూడా ధైర్యంగా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని మాట్లాడిచ్చారు. ఇవాళ మళ్ళీ ప్రపంచ జనాభా దినోత్సవాన్ని కూడా సద్వినియోగం చేసుకుని మేధావులందరినీ కూడా కూర్చోబెట్టి ఏ విధంగా కుటుంబాల్లో చైతన్యం తీసుకురావాలి, ఇవాళ జనాభా పెరుగుదలలో కూడా మనం ఏం జాగ్రత్తలు పడాలి. ఎందుకంటే బయట రాష్ట్రాల్లో జనాభా పెరుగుతున్నారు, మన సౌత్ ఇండియాలో జనాభా తగ్గుతున్నారు. కానీ దానికి తగ్గట్టుగా మనం కూడా రాబోయే తరాలు, రాబోయే దశాబ్దాల్లో ఏం జాగ్రత్తలు తీసుకోవాలో కుటుంబాల్లో ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కూడా సద్వినియోగం చేసుకుని మేధావులు అందరినీ కూడా కూర్చోబెట్టి ఈ విషయాలంటి మీద కూడా డిస్కస్ చేస్తున్నారు. ఇది సుపరిణామం.